Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఘనంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం శానంపూడి గ్రామంలో మండల అధ్యక్షుడు గట్టుపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నూతన జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ప్రోగ్రాం ఇన్ఛార్జ్ ఎంవి అప్పారావు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. సీనియర్ నాయకులు పత్తి మణికంఠ నాయుడు జెండా ఏర్పాటు చేయించారు. ముందుగా జెండా ఆవిష్కరణ చేసి తదుపరి పార్టీ ఆవిర్భావానికి సంబంధించినటువంటి ముఖ్య విషయాలను ప్రశంసించడం జరిగింది. కార్యక్రమంలో పత్తి మణికంఠ నాయుడు, ప్రోగ్రాం ఇన్ఛార్జ్ ఎంవి అప్పారావు, గుంజా వెంకటేశ్వర్లు, చిన్నారులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు స్వీట్లు పంచారు. గట్టుపల్లి శ్రీనివాసరావు, మండల అధ్యక్షుడు, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా.
भारत माता की जय। भारत माता की
जय।
भारत माता की
जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की
जय। వర్ధిల్లాలి భారత్ మాతా की వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శశికుమార్ గారి నాయకత్వం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని పల్నాడు జిల్లా శావల్యాపురం మండలంలోని శానంపూడి గ్రామంలో మన సీనియర్ నాయకులు పత్తి మణికంఠ నాయుడు గారి ఆధ్వర్యంలో మరియు ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ ఎంఈ అప్పారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు శానంపూడి గ్రామంలో నూతన భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. మరి ఈరోజు దేశం యొక్క అభివృద్ధిలో అలాగే వ్యతిరేక చట్టాలు, అలాగే ఒక వర్గానికి ప్రాధాన్యం ఇచ్చేటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో పూర్తిగా ఉన్నటువంటి మిగతా అన్యాయమైనటువంటి చట్టాలు కూడా పూర్తిగా రద్దు కావాలని కోరుకుంటున్నాము ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా. అలాగనే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ దీని యొక్క మూలమైనటువంటి జనసంఘ్ 1951లో శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆధ్వర్యంలో స్థాపించబడింది. ఆ తర్వాత జనతా పార్టీగా 75, 77 కాలంలో కేంద్రంలో ఎన్నికల్లో ముందుకెళ్లి అధికారంలోకి వచ్చింది. ఆ తదుపరి పూర్వ జనసంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 1980 ఏప్రిల్ 6వ తారీఖున భారతీయ జనతా పార్టీని స్థాపించడం జరిగింది. ఈ యొక్క వ్యవస్థాపకుల్లో ముఖ్యులైనటువంటి వ్యక్తులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, శ్రీ ఎల్కే అద్వానీ గారు. వారికి మనం అందరం కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మునుముందు ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని, మరిన్ని మెరుగైన స్థానాలు గెలుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎంఏ అప్పారావు గారికి, అలాగే ఈ జెండా ఆవిష్కరణకి ముందుకొచ్చి ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా తనే అన్ని భరించినటువంటి సీనియర్ నాయకులు పత్తి మణికంఠ నాయుడు గారికి ఈ సందర్భంగా మండలాధ్యక్షుడైనటువంటి గట్టుపల్లి శ్రీనివాసరావుని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
జై.
వీడియో వాడికి ఇచ్చేసి రా నువ్వు. అట్లాగే పట్టుకోరా. రండమ్మా పిల్లలు, ఇక్కడికి రండమ్మా మీరు కూడా. రే బుజ్జి, అందరూ ఇక్కడ రండి, ఎదురుగా రండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.